సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో విజయోత్సవ రథం ప్రారంభించారు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్. కోమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని విజయోత్సవ రథం ప్రారంభించారు. చెరియాల జనగామ రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గురు నరసయ్య గౌడ్ మాట్లాడుతూ టీఆర్ఎస్ చేసింది ఏమీ లేదు, కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, మోదీతోనే తెలంగాణ అభివృద్ధి అవుతుందని అన్నారు. భారతదేశం సస్యశ్యామలం ఉండడానికి మోదీ ఎంతో కృషి చేస్తున్నాడని అన్నారు.
భారీగా బైక్ ర్యాలీ మరియు కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల స్పందన మాత్రం ఎటు చూసినా చాలా అనూహ్యంగా 100% మరోసారి మోడీని గెలిపించాలనే సంకేతం వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ యొక్క మనసులో, వాళ్ళ యొక్క ముఖంలో కనిపిస్తుంది. ఈ సందర్భంగా చేర్యాల పట్టణ ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా జనగామ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మన చేర్యాల జనగామ నియోజకవర్గాన్ని ఖండ ఖండాలుగా చేయడం జరిగింది. ఇదే ఒకప్పుడు చేర్యాల అసెంబ్లీ నియోజకవర్గం ఉండే దీని యొక్క రెవెన్యూ డివిజన్ తీసుకుపోయి హుస్నాబాద్లో వేశారు, పోలీస్ డివిజన్ తీసుకుపోయి సిద్దిపేటలో వేశారు. దీనికి ఒక రూపురేఖలుగా లేకుండా కేసీఆర్ గారు చేయడం జరిగింది. 100% రేపు డీలిమిటేషన్ అవుతుంది కాబట్టి ఒకటి డీలిమిటేషన్లో వీలైనంత వరకు మా యొక్క పార్టీ బీజేపీ పార్టీ తరఫున దీన్ని నియోజకవర్గంగా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కూడా మళ్ళీ చర్యలకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకో ప్రధానంగా ఈరోజు మూడు పార్టీలు ప్రజల ముందు ఉన్నాయి, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ. టీఆర్ఎస్ చెల్లని రద్దయిన నోట్ లాంటిది, పేరుకు 2000 రూపాయలు కనిపిస్తుంది కానీ చాయ్ కొట్టోడు కూడా తీసుకోడు. దానివల్ల ఢిల్లీ లేదు, గల్లీ లేదు, ఉపయోగం లేదు. ఇక కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు మొదలయ్యాయి. బోర్లు ఎండిపోయినాయి, మోటార్లు ఎండిపోయినాయి, కరెంటు కష్టాలు స్టార్ట్ అయినాయి. మనం అదేవిధంగా ఇచ్చిన హామీలు, గత ప్రభుత్వం అప్పుల కుప్పలైతే వీళ్ళు హామీల కుప్పలు. 100% తెలంగాణ భవిష్యత్తు బాగుండాలంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, రాష్ట్రానికి అధికంగా నిధులు రావాలంటే, రాష్ట్రం అన్ని రంగాల్లో పురోగమన చెందాలంటే మోడీ గారు ఎలాగో దేశంలో ప్రధానమంత్రి అవుతారు. 17కు 17, అందులో భువనగిరిలో అత్యధిక మెజార్టీతో బీజేపీ గెలిస్తే, మోడీ గారికి గిఫ్ట్ ఇస్తే, గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ ఎంపీ అయినప్పటికీ 9,09,039,000 కోట్ల అభివృద్ధి పనులు చేశాను. ఇప్పుడు ఇంకా దానికంటే రెట్టింపు నిధులు తీసుకొస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను.
కోరుతున్నాం. ఇక్కడ జనగాం నియోజకవర్గ కో కన్వీనర్ లక్ష్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా ఉపాధ్యక్షులు గౌరవనీయులు సురేష్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి రాజు గారు మరియు పద్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ నాయకులు సురేష్ గౌడ్ మరియు ప్రముఖ న్యాయవాది మన చక్రగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉమారాణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రథయాత్రను సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు నడిపేయవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి విజయ సంకల్ప యాత్ర, ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా 5 క్లస్టర్లుగా విభజించి 5 యాత్రలు తెలంగాణ మొత్తం ప్రతి నియోజకవర్గాన్ని సందర్శిస్తూ ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర కొనసాగుతూ ఉన్నది. ఈ నెల 20న ప్రారంభమైన ఈ యాత్ర రేపు ఈ 2వ తారీఖు రేపటి వరకు కొనసాగి ఈ యొక్క యాత్ర ముగుస్తున్నది. కాబట్టి ఈ యొక్క యాత్రకు ఈనాటి కొమరవెల్లిలో ప్రారంభమయ్యే ఈనాటి ఈరోజు ఈ విజయ సంకల్ప యాత్రకు ముఖ్య అతిథిగా పెద్దలు బూర నర్సయ్య గౌడ్ గారు, మాజీ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా జనగామ అధ్యక్షులు దశవంతరెడ్డి గారు, ఈ పార్లమెంటు ప్రభారి పాపారావు గారు, సీనియర్ నాయకులు మహబూబ్నగర్ పార్లమెంటు ప్రభారి కేవీఎల్ఎన్ రాజు గారు కూని చేసే విధంగా ఈరోజు డబ్బు కానీ మద్యంగారుల ఏరిలే పారి ఈడ ప్రజాస్వామ్యం కూని అయింది. ఆ యొక్క డబ్బు ప్రభావంలో భారతీయ జనతా పార్టీ ఓడిపోవచ్చు కాక, కానీ రేపు జరగబోయే ఏదైతే సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఈరోజు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళ యొక్క నిర్ణయాన్ని కూడా వచ్చేసిర్రు. టీఆర్ఎస్ పార్టీని చూసినాం, మొన్ననే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు, అంతకుముందు కూడా చూసినాం మనం. ఈ రెండు పార్టీల పైన ఉన్న భ్రమలన్నీ కూడా ప్రజలకు తొలగిపోయినాయి. ఏమాత్రం కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే పరిస్థితులలో వాళ్ళు లేరు. ఒకరేమో అప్పుల కుప్ప వేసి పెట్టరు, ఈయననేమో ఏం చేద్దామంటే కూడా ఇలా ఈయన దగ్గర ముందుకు నడిపించే పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ దగ్గర కనబడతలేదు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రానికి మరి ఈ యొక్క రాష్ట్రం మన యొక్క పరిస్థితులు మారాలన్నా మన యొక్క సంక్షేమం కానీ